నెల్లూరుకు చెందిన ప్రముఖ సైకాలజిస్ట్ అభిషేక్ సింగంశెట్టి వందే భారత్ ఫౌండేషన్ నుండి ప్రతిష్టాత్మక భీష్మ వశిష్ట పురస్కారం అందుకున్నారు. ఈ ప్రతిష్టాత్మక పురస్కారం గత సంవత్సరం ఆయన మనోవిజ్ఞాన రంగంలో చేసిన విశేష కృషి మరియు విశిష్టతను గుర్తించింది. కాకినాడలో జరిగిన ఈ పురస్కార కార్యక్రమంలో అభిషేక్ సింగంశెట్టి సైకాలజిస్ట్ రంగంలో చేసిన ప్రాముఖ్యత మరియు అంకిత భావాన్ని గుర్తించారు. ఈ గుర్తింపు ఆయన మనోవికాసం మరియు వ్యక్తిత్వ వికాసం వైపుగా చేసిన కృషిని గుర్తించిందని నిర్వాహకులు రమేష్ అన్నారు. భీష్మ వశిష్ట పురస్కారం అందుకోవడం అదృష్టంగా భావిస్తున్నట్లు అభిషేక్ తెలిపారు. మన సమాజంలో మనోవిజ్ఞానం యొక్క ప్రాముఖ్యతకు ఈ పురస్కారం ఒక సాక్ష్యమని ఆయన కృషిని గుర్తించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు, పారిశ్రామికవేత్తలు, సామాజికవేత్తలు, పలు రంగాలకు సంబంధించిన ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా Vivekam foundation, JCI Nellore town, Lions Club of Pinakini సంస్థల ప్రతినిధులు అభినందనలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు అభిషేక్ సింగంశెట్టి. సైకాలజిస్ట్గా, ఇన్స్పిరేషనల్ స్పీకర్గా, కెరీర్ కౌన్సిలర్గా గత 9 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్స్లో వర్క్ చేస్తున్నాను. మరి దీన్ని గుర్తించి ఈరోజు కాకినాడలో జరిగిన వందే భారత్ ఫౌండేషన్ వాళ్ళు ఒక అద్భుతమైన అవార్డు పురస్కారంలో నన్ను నామినేట్ చేసి ఈరోజు ఆ పురస్కారంలో నాకు అవార్డు ఇవ్వడం జరిగింది. అదే భీష్మ వశిష్ట అవార్డు. మరి ఆ అవార్డు నాకు ఇవ్వడమే కాదు, అండ్ అలానే అక్కడ నా చేత యాజ్ ఎ స్పీకర్గా ఒక గంట సేపు వాళ్ళందరికీ కూడా, వచ్చిన వాళ్ళందరికీ కూడా డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చారు, డాక్టర్స్, లాయర్స్, బిజినెస్ పర్సన్స్, వీళ్ళందరికీ కూడా క్లాస్ ఇప్పించడం జరిగింది. మరి వాళ్ళ నుంచి కూడా చాలా అద్భుతమైన రెస్పాన్స్ కూడా రావడం జరిగింది. మరి ఈరోజు నాకు ఇచ్చిన ఈ award category excellence in psychology of the year. మరి ఈ అవార్డు వందే భారత్ నుంచి నాకు వచ్చినందుకు, మరి దీనికి నన్ను నామినేట్ చేసిన ఎడిట్ పాయింట్ రమేష్ గారికి, అలానే నిఖిల్ గుండా గారికి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. అండ్ అలానే ఈరోజు ఈ అవార్డు వచ్చిన సందర్భంగా ఈరోజు మా వివేకం ఫౌండేషన్ నుంచి మల్లికార్జున్ గారు, అలానే తిరుపతి గారు వచ్చి ఈరోజు ఈ సభలో పాల్గొంటున్నందుకు, అలానే ఈరోజు నందమూరి బాలకృష్ణ అభిమానులు, మన నెల్లూరు జిల్లాలో ఆయన పేరు చెప్తే తెలియని వాళ్ళు ఎవరు లేరు, ఆయనే వై రవి గారు కూడా ఈరోజు వచ్చి నాకు అభినందనలు తెలపడం నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. అలానే మా నాన్నగారు సింగంశెట్టి మురళీమోహన్ రావు గారు ఈరోజు ఈ సభకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, అలానే మీడియా మిత్రులకి అందరికీ thank you, thank you so much.